సార్ ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్. క్షీరసాగర భద్రం కార్యక్రమం స్వాగతం అమ్మా. మీ పే మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు
హల్లెలూయా.
మేము వైజాగ్ నుంచి మాట్లాడుతున్నామండి.
అమ్మా? Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమన్నా ఉంటే అడగండి.
ఇప్పుడు దురాత్మలు దెయ్యాలని అంటారు కదండి.
అమ్మా
ఆ దురాత్మలు దెయ్యాలు అన్నప్పుడు అది డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు డిప్రెషన్, మానసిక వ్యాధి అనేసి అంటున్నారు సార్ వాళ్ళు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఆ దురాత్మలు కాదండి, అవేమి కాదండి, ఇది ఏంటంటే ఓన్లీ మానసిక వ్యాధి అని అంటున్నారు సార్.
ఓకే సార్, మరి దీనికి సమాధానం చెప్తారు.
ఇప్పుడు డాక్టర్లు వాళ్ళు ఆధ్యాత్మిక సత్యాలు చెప్పేవాళ్ళు కాదు కదమ్మా. వాళ్ళ ఫీల్డ్ ఆఫ్ స్టడీ, వాళ్ళ సబ్జెక్టు వేరే కదా.
అవును సార్.
మరి వాళ్ళు మనం ఒకటే ఎట్లా చెప్తాం చెప్పండి? వాళ్ళు ఇప్పుడు అనేక సందర్భాలలో ఒక కేసు మనం తీసుకెళ్తే వాళ్ళు లక్షలు ఖర్చు పెట్టించి వాళ్ళు అన్ని మందులు వాడించి అన్నీ చేసినాక ఫైనల్గా చేతులు ఎత్తేసి ఇక మా వల్ల కాదు, ఈ పేషెంట్ని తీసుకెళ్ళండి, ఇది ఫైనల్ స్టేజెస్, ఈ పేషెంట్ దక్కడు అని చెప్పిన సందర్భాలలో ఇక ఇంటికి తీసుకెళ్ళి మరణ పడక మీద ఉండి ఆఖరి కోరిక ఏదన్నా తీరుద్దామన్న ప్రయత్నాలు మనం ఉంటే ఎవరో వచ్చి ప్రార్థనలు చేస్తే వాళ్ళు మళ్ళీ బ్రతికి బాగుండి మళ్ళీ పాతిక ముప్పై ఏళ్ళు సాక్షులుగా ఉన్న సందర్భాలు లోకంలో జరగలేదా?
ఉమ్, అవును సార్. అవును సార్. ఉమ్, ఉమ్.
ఎన్నో సాక్ష్యాలు ఇంటర్నెట్లో ఉన్నాయి కదా.
అవును సార్, ఉన్నాయి. అంటే ఇప్పుడు డాక్
వినండి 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 అంటే డాక్టర్లు చెప్పేదే ఫైనల్ ట్రూత్ కాదు.
అవును సార్.
వాళ్ళు చదువుకున్న సైన్స్ ప్రకారం వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తారు. ఇప్పుడు దురాత్మలు పనిచేసినందుకు వచ్చిన మెంటల్ డిప్రెషన్ కూడా ఉంటుంది, దురాత్మల ప్రమేయం లేకుండా వచ్చిన మెంటల్ డిప్రెషన్ కూడా ఉంటుంది.
అవును. ఉమ్. ఆహా.
మెంటల్ డిప్రెషన్
అంటే ఇప్పుడు యాక్చువల్గా నేను ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను సార్. ఏంటంటే అది అప్పుడప్పుడు మెంటల్ గా మాట్లాడడం, మెంటల్ గా డిప్రెషన్ లాగా వెళ్ళడం, ప్రార్థన చేసినా సరే అది రిలీజ్ అవ్వకపోవడం, నాలోంచి ఎవరో ఏదో మాట్లాడినట్టు చేయడం, అవన్నీ చేస్తే డాక్టర్ గారు అంటున్నారు అదొక డిసిషన్ అమ్మా, అదొక రసాయనిక చర్య, బ్రెయిన్ లో పని చేయకపోతే అలాగా చేస్తుంటది, మీకు మెడిసిన్ ద్వారా అది రికవరీ అవుతది అని చెప్పేసి డాక్టర్ గారు అలా చెప్పారు సార్. నేను ఇలా చెప్పాను అనమాట, మేము క్రైస్తవులు అండి, ఇలా చర్చికి వెళ్తాం అంటే ఆల్మోస్ట్ ఆల్ చాలా మంది మీ క్రైస్తవులే మా డాక్టర్ల దగ్గరికి వస్తుంటారమ్మా అని చెప్పేసి ఆయన చెప్పారు అనమాట. అలా కాదండి, దేవుడు నిజమైన దేవుడు అని నేను చెప్పవలసింది నేను చెప్పాను సార్ అక్కడ.
అదే ఇప్పుడు రెండు ఉన్నాయమ్మా. ఇప్పుడు వైద్యశాస్త్ర ప్రకారము కేవలము ఒక వ్యాధిగా ఉన్నటువంటి మెంటల్ మానసిక వ్యాధిగా ఉండే మెంటల్ డిప్రెషన్ వేరు, దురాత్మల యొక్క ఒత్తిడి చేత కలిగిన మెంటల్ డిప్రెషన్ వేరు.
అవును సార్. ఉమ్,
కాబట్టి ఇప్పుడు ప్రార్థనల ద్వారా అయితే ఈ రెండు ఏరియాస్ కవర్ అవుతాయి.
అవును సార్.
కానీ డాక్టర్లు ఇచ్చే మందులు కానీ, వాళ్ళు ఇచ్చే ఎటువంటి థెరపీ, ఎటువంటి వైద్యం కానీ ఆత్మల ప్రపంచాన్ని ముట్టలేవు.
ఉమ్, అవును సార్.
వీళ్ళు వెళ్ళి మంత్రశక్తులను బంధించలేరు, చేతబడులు, మందు పెట్టటాలు దాన్ని వాళ్ళు బంధించలేరు.
అవును సార్. అవునవును.
కానీ ప్రార్థన అయితే ఈ రెండు రంగాల్లో పనిచేస్తుంది. మీరు రెండు చేయండి, ఇటు మెడిసిన్ తీసుకోండి, అటు డెలివరెన్స్ ప్రార్థన కూడా చేయించుకోండి.
ఓకే సార్, ఇంకో క్వశ్చన్ ఉంది సార్, చిన్న డౌట్.
ఓకే.
ఆ, అయితే ఇప్పుడు మా ఫ్యామిలీ అందరూ హిందూస్ అండి. నేను ఒక్కరిదాన్నే క్రైస్తవురాల్ని. వాళ్ళు వంద మందిలో తొంభై తొమ్మిది మంది హిందువులు, నేను ఒక్కరిదాన్నే క్రైస్తవురాల్ని. వాళ్ళ కోసం నేను హిందువులు కదా, వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తుంటే, ఆ ప్రార్థన చేస్తే వాళ్ళ హిందువుల ఎఫెక్ట్ అంతా నీ మీద పడుతుంది, మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటేనే వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయాలి అని చెప్పేసి మా ఫ్రెండ్స్, కొలీగ్స్ వీళ్ళు క్రైస్తవులు అని చెప్తున్నారు సార్. నేను అంటున్నాను అలా కాదు, మరి వాళ్ళు రక్షింపబడాలి కదా, వాళ్ళు పరలోకంలో ఉండాలి కదా, మరి వాళ్ళ కోసం ప్రార్థన చేసే బాధ్యత నాకు ఉంది కదా అని చెప్పేసి నేను అన్నాను సార్.
ఏమీ రాదు, వాళ్ళ మీద ఉన్న ఏమి మీకు రావు. మీరు ఏకాంత ప్రార్థన ప్రతిరోజు ఒక గంట సేపు ప్రార్థన చేయడము, ఒక అరగంట గంట అయినా బైబిల్ చదవడం మీరు ఆనవాయితీగా అలవాటు చేసుకోండి.
ఆ, ఆ,
తప్పక దేవుడు తన శక్తితో మిమ్మల్ని నింపుతాడు. మీరు ప్రార్థనలు చేసినప్పుడు ఆ వాళ్ళ మీద ఏదున్నా మీకు ఎఫెక్ట్ కాదు. మీరు దేవునితో నడవకుండా వాళ్ళకి ప్రార్థనలు చేయకండి.
అలా.
దేవునితో సహవాసం చేస్తూ ఇతరుల కొరకు మీరు ప్రార్థన చేయండి.
ఆ, సరే సార్. ఇంకో సార్, ఇంకో ఒక్క క్వశ్చన్ లాస్ట్, ఇంకొకటే సార్ అడుగుతాను. అంటే ఇప్పుడు ఆ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళందరూ, మారు మనసు పొందిన వాళ్ళందరూ దేవుడి దగ్గరికి వెళ్ళిపోరు, అక్కడ ఎంట్రీ ఉండదు. ఎవరైతే డీప్ గా డెప్త్ గా దేవుళ్ళో ఉంటారో, ఆయన పని నిత్యంగా సత్యంగా ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రమే వెళ్తారు, క్రైస్తవులందరూ పరలోకానికి వెళ్ళరు అని చెప్పేసి కూడా నాకు అని చెప్పారు సార్ చాలా మంది. అది ఎంతవరకు
మీరు ఇప్పుడు అమ్మా, మీరు ఇప్పుడు మీ ఇంట్లోనే ఉన్నారా?
ఉన్నాను సార్.
మీ దగ్గర బైబిల్ ఉందా?
ఆ, ఉంది సార్.
తీసి యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనం చదవండి అమ్మా.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
ఇప్పుడు నమ్మిన ప్రతి వాళ్ళు పరలోకానికి వెళ్ళరని మీకు చెప్పారు.
అవును సార్.
ఇక్కడ యేసయ్య ఏం చెప్తున్నాడు? విశ్వాసం ఉంచి ప్రతివాడును నశింపక అన్నాడు.
అవును సార్. అవును.
ఇదే ఆన్సరు.
Okay sir.
మనము లోతుగా ఉన్నామా ఒడ్డున ఉన్నామా అనే దాన్ని బట్టి ఏంటంటే అక్కడ బహుమానాలు నిర్ణయించబడతాయి.
యేసయ్యను నమ్ముకుంటే పరలోకం అయితే గ్యారంటీ. కానీ సింహాసనము, కిరీటము, మనకుండే అధికార పదవులు అనేవి వేరే వేరే అంతస్తుల్లో ఉంటాయి అంతే.
ఎంట్రీ పాస్ ఉంటుంది సార్.
ఎంట్రీ అయితే ఉంటుంది, పరలోకంలో ఫుట్పాత్ మీదన్నా ఉండొచ్చు. కానీ రాజులము రాణులము కావాలంటే మనం దేవునితో ఇంకా లోతుగా ఆయనతో సన్నిహితంగా నడవాలి.
వెళ్ళాం. ఓకే సార్, దానివల్ల నేను కొద్దిగా అప్సెట్ అయ్యాను సార్. ఇలా ప్రభువుని నమ్ముకుంటున్నాం కదా, వీళ్ళందరూ ఇలా భయపెట్టేస్తున్నారు ఏంటి.
పాస్టర్లే అప్సెట్ చేసేస్తున్నారు విశ్వాసులను.
అవును సార్, అవును సార్.
సరే అమ్మా, ఇప్పుడు ఆన్సర్ దొరికింది కదా.
దొరికింది sir. Thank you sir, thank you very much sir.
God bless you, God bless.
Praise Lord sir, praise Lord sir.
ప్రజలాడమ్మా, మళ్ళీ ఇప్పుడు అప్సెట్ అయ్యే దగ్గరికి వెళ్ళకపోతే మంచిది మీరు.
Okay okay sir, వెళ్ళాను sir.
Upset
అవునా?
Okay okay sir, thank you sir, thank you for.
మీరు సారు గ్రంథాలు చదివారమ్మా?
చదవాలి,
Sir books అన్ని నా దగ్గర ఉన్నాయి సార్. మొత్తం
ఉన్నాయి
చదివారా?
సత్యనారాయణ గారు కొనుక్కున్నాను సార్, చదవలేదు సార్ నాకు.
చదివారా? చదవండి. ఈరోజు మొదలు పెట్టండి, మీకు ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది. మీరే ఆ బోధకులకు ఇట్లుంది కదా అని చెప్పేసి చెప్తారమ్మా.
చెప్తా చెప్తా.
అలాగే సార్, ఓకే సార్. బుక్స్ అన్ని నేను ఆన్లైన్ లోని సార్ దగ్గర నుంచి Olivala Konda.
మీరు చదివిన తర్వాత నెక్స్ట్ వీక్ కాల్ చేయండి మళ్ళీ ఏమేమి చదివారు.
Okay sir, okay sir. మొత్తం అన్ని బుక్స్ కొన్నాను సార్ సార్ దగ్గరవి.
మీరు కొన్నానని మూడు సార్లు చెప్పారు. మీరు చదివి నెక్స్ట్ వీక్ కాల్ చేయండి అమ్మా దయచేసి.
ఓకే సార్, చేస్తాను సార్ తప్పకుండా.
ఓకే అమ్మా, మంచిదమ్మా, సంతోషం
ఒక్క బుక్ అయినా చదువుతాను సార్, చదివి నేను మీకు కాల్ చేసి చెప్తాను.
సంతోషం.
అవన్నీ చదవడానికి ఆమెకు సంవత్సరం అవుతుంది.
అవును, ఒక బుక్ అయినా చదివి కాల్ చేయండి అమ్మా.
Okay sir, okay sir,
యాకోబు దేవుడు చదివి కాల్ చేయండి తల్లి.
okay sir, okay sir, thank you sir.
God bless.
Okay అమ్మా, రైట్.